మీరందరూ గమనించండి అమ్మా. మరి లాస్ట్ టైం ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మరి మన పెదముషిడివాడ పంచాయతీలో కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ చూడకున్నా, లేక అదేవిధంగా ఆర్థిక పరిస్థితి కూడా చూడకున్నా ఒక పేదవాడినైన నన్ను ఈ యొక్క గ్రామాల్లో నేను ఎంపిక చేసి నేనైతే ఈ గ్రామాల అభివృద్ధి పదంలో నడిపిస్తాననే నమ్మకంతో మరి మన పెందుర్తి ఎమ్మెల్యే గారు నాకు అవకాశం కల్పించి మీ అందరికీ మీ అందరికీ సేవ చేసే భాగ్యం కల్పించిన అదీప్ రాజ్ గారికి మరొకసారి కూడా నా తరపున, నా కుటుంబం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా మరి ఈ రోజు నేను ఈ స్థానంలో నిలబడి మాట్లాడుతున్నానంటే మరి ఎమ్మెల్యే గారు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాకు సీట్ ఇచ్చి నన్ను ముందుకు నడిపించిన తర్వాత మరి నన్ను మరింత బలంగా ఒక సాధారణ వ్యక్తిగా వ్యక్తినైన నన్ను ఒక పవర్ఫుల్ వ్యక్తిగా మార్చిన మన గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనందరం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, సర్పంచ్ అయిన ఎలక్షన్ సర్పంచ్ అయిన ఎలక్షన్స్ అయిన తర్వాత మరి నా ప్రత్యర్థి అయినటువంటి బల్లి డప్పారావు గారు కూడా మరి నాతో పాటు మరి స్వార్థ రాజకీయ స్వార్థ రాజకీయ ఆలోచనతో మరి నాతో పాటు పార్టీలో జాయిన్ అయ్యి మరి కొద్ది రోజుల పాటే నాతో జర్నీ చేసి మరి ఆయన నా ముందు నా స్పీడ్ ముందు మీరు అందించిన పవర్ ముందు నిలబడలేక మరి ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి మీరందరూ గమనించండి, రోజుకో చొక్కా మార్చే రోజుకొక చొక్కాను మార్చినట్టు మార్చి పార్టీలు మార్చిన వ్యక్తుల్ని మనం నమ్మకూడదు. ఎందుకంటే మంచైనా చెడైనా మరి స్థానికంగా నేను నా నా పార్టీలో ఉన్న నాయకులు పంచాయతీ పరిధిలో, అదేవిధంగా మండల పరిధిలో ఎంపీపీ, జెడ్పీటీసీ, అలాగే నియోజకవర్గ పరిధిలో ఉన్న మన ఎమ్మెల్యే గారు, అలాగే ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఉన్న మన ఎంపీ గారు కూడా మన స్థానికులు. మనకి ఏ అవసరం ఉన్నప్పుడు కూడా మన పిలిచిన వెంటనే పలికి మన సహ మన సాయం కోరిన కోరిన సాయాన్ని మరి మనకి అందింపగలిగే వ్యక్తులు మరి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. మరి మన మన గ్రామానికి విషయానికి వస్తే మరి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థులు మరి కీలకంగా ఇద్దరు వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరంటే ఒకటి పోర్టు, రెండోది కోర్టు. వీళ్ళు కేవలం ఎలక్షన్స్ వచ్చిన ఎలక్షన్స్ వచ్చిన రెండు మూడు వారాల ముందు మాత్రమే మన గ్రామంలో కనిపిస్తారు. మరి మిగతా టైంలో మాత్రం పోర్టులో ఆయన వ్యాపారాలు చేసుకుంటారు, కోర్టులో ఈయన కేసులు చేసుకుంటారు. మరి వాళ్ళు ఈరోజు మన గ్రామంలోకి వచ్చేసి మేము లా అభివృద్ధి చేసేస్తాము, లీ అభివృద్ధి చేసేస్తాము, ప్రజలకు సేవ చేస్తామని తప్పుడు వాగ్దానాలు ఇచ్చి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు ప్రచారాలు చేసి మరి తప్పుడు వ్యక్తిని గెలిపించే ప్రయత్నంలో మన నాయకులు పోర్టు కోర్టు ఇద్దరు కూడా చాలా విచ్చలవిడిగా చలామణి చేస్తున్నారు. దయచేసి మన ప్రాంత ప్రజలందరూ కూడా గమనించండి.
మీకు ఏ సహాయం కావాలన్నా, ఏ సహకారం కావాలన్నా మరి స్థానికంగా నేను పెదముషిడివాడ గ్రామంలోనే, నేను కన్నూరు మళ్ళా రోడ్డుకు పది అడుగుల దూరంలో నా ఇల్లు ఉన్నది. దయచేసి మరి పంచాయతీ రాజకీయాలు పరిగణలోకి తీసుకొని మరి మిత్ర మరి బీజేపీ జనసేన టీడీపీ అభ్యర్థులు మరి ఎక్కడుంటారు? ఒక ఆయన పోర్టు వ్యాపారాలు చేసుకుంటూ కోరమనపాలెంలో ఉంటారు, మరి ఒక వ్యక్తి కేసులు చేసుకుంటూ గాజువాకలో ఉంటారు. మరి ఇలాంటి వ్యక్తుల మనకి మనకి సహాయ సహకారాలు అందించి మన సమస్యలు తీర్చేవారు. మరి పంచాయతీ పరిధిలోనే కాకుండా మరి నియోజకవర్గంలో కూడా పంచకర్ల రమేష్ బాబు గారని, మరి ఆయన కూడా మన స్థానికుడు కాదు. ఇక్కడ ప్ర ప్రజారాజ్యం పార్టీలో జాయిన్ అయిన తర్వాత రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఏ విధంగా ఆయన రాజకీయ పార్టీలు మార్చారో, రాజకీయ వ్యక్తులకి ఇక్కడ ఏ విధంగా అన్యాయం చేశారో మీ అందరూ కూడా గమనించండి. దయచేసి మీరందరూ కూడా మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఇప్పుడు మన పంచాయతీ పరిధిలో ఉన్న సమస్యలన్నీ కూడా మన పెద్దల సహకారంతో మన మన పంచాయతీలోనే మన పరిష్కార దిశగా మనం అడుగులు ముందుకు వేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలు మీరు ఆలోచన చేయండి. మన సమస్యలు ఏమున్నా సరే ఇక్కడ భార్యాభర్త గొడవాడుకుంటే భార్యకి భర్తకు తెలియకన్నా భార్యకి, భార్యకి తెలియకన్నా భర్తకి నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వని, అదే కోర్టు వాళ్ళకి తప్పుడు తప్పుడు సమాచారం అందించేవారు. వీళ్ళు భర్తకు తెలియకన్నా భార్య, భార్యకి తెలియకన్నా భర్త పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టి వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగేటట్టు చేసే వ్యక్తి మన కోర్టు టీడీపీ వ్యక్తి. దయచేసి మీరందరూ కూడా గమనించండి అమ్మా. మీకు ఎవరు అందుబాటులో ఉంటారు? ఇక్కడ స్థానికంగా నేనుంటాను, నియోజకవర్గ స్థాయిలో ఎమ్మెల్యే గారు ఉంటారు, అలాగే ఎంపీ కాన్స్టిట్యూంట్లో మన బూడి ముత్యాలనాయుడు గారు ఉంటారు. దయచేసి మీరందరూ కూడా నన్ను ఎలాగైతే సర్పంచ్ ఎలక్షన్లో గెలిపించి మెజారిటీ ఎంతైతే ఇచ్చారో అలాగే మన నియోజకవర్గం మన రెండోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి మన పద పెదముషిడివాడ పంచాయతీ వైఎస్ఆర్సీపీ అడ్డాగా మారుస్తారని మన పంచాయతీ ప్రజలందరినీ కోరుకుంటూ మరి మరొకసారి మన ఎమ్మెల్యే గారికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరి అత్యధిక మెజారిటీతో మన పంచాయతీ నుంచి మెజారిటీ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా, ఇంత చక్కటి వాతావరణం కల్పించిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి.
సాధారణంగా మిగతా పార్టీ నాయకుల్లోనైతే ఎక్కడో ఒక చిన్న భయం, చిన్న అలజడి ఉంటుంది. ఎందుకంటే మనం ఎన్నికల్లో ఇన్ని హామీలు ఇచ్చాం కదా, ఇవన్నీ నెరవేర్చలేదు, ప్రజల దగ్గరికి ఏ రకంగా వెళ్ళాలి అనేటువంటి భయం ఇతర పార్టీ నాయకుల్లో ఉంటుంది. కానీ ఈరోజు మాకు అటువంటి భయం లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే, గతంలో మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల పైచిలకు హామీలు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వందల పైచిలకు హామీలు ఇచ్చారు. ఇచ్చినటువంటి వాటిలో మీరు ఎన్ని నెరవేర్చారు అంటే మనకు దొరికేటువంటి సమాధానం ఒక పెద్ద సున్నా. ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో టీడీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ నాయకులు కానీ ప్రతి ఇంటికి వచ్చి ప్రతి ఇంటికి కూడా ఏం చెప్పారంటే, అమ్మ మీరందరూ కూడా జగన్మోహన్ మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించండి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మొద్దు అని చెప్తూ కొన్ని హామీలు ఇచ్చారు. జాబు రావాలి అంటే బాబు రావాలి అని అడ్వర్టైజ్మెంట్లు. ఇంకా కూడా ఇంకా అడ్వర్టైజ్మెంట్ ఉండేది. ఒక వడ్డీ వ్యాపారస్తుడు వచ్చి ఒక పేద మహిళ ఇంట్లో సామాన్లన్నీ బయటపడేస్తుంటాడు, నువ్వు అప్పు తీర్చలేదు అని చెప్పి. ఈ లోపు ఒక ఒక చెయ్యి వచ్చి ఆ వడ్డీ వ్యాపారి చేయి పట్టుకుంటాడు. ఆగు, మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మీ రుణాలన్నీ కూడా మాఫీ అయిపోయి మీ బ్యాంకుల్లో బంగారం పరిగెట్టుకొని వచ్చేస్తుందని చెప్పారు. కనీసం పాక్కుంటూ కూడా ఒక్క గ్రాము బంగారం కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇలా అన్నీ కూడా అబద్ధ హామీలు. కానీ ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకున్నాం. అమ్మఒడి ఇస్తామని చెప్పాము, అమ్మఒడి ఇస్తున్నాం. డ్వాక్రా రుణమాఫీ ఇస్తామని చెప్పాము, డ్వాక్రా రుణమాఫీ ఇస్తున్నాం. వైఎస్ఆర్ ఆసరా ద్వారా సున్నా వడ్డీ డబ్బులు పడుతున్నాయి. రైతు భరోసా డబ్బులు ఇస్తున్నాము. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నాము. పెన్షన్లన్నీ కూడా ఇంటి దగ్గరికే తీసుకొచ్చి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే జరుగుతుంది అటువంటిది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అమ్మా, ఇక్కడ పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? చేతులు పైకెత్తండి ఒకసారి. ఉన్నారమ్మా? మన ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీరందరూ పెన్షన్లు తీసుకోవాలి అంటే ఒక పక్క పెన్షన్లు తీసుకెళ్లి ఇంటికి ఇవ్వకూడదని చెప్తారు, మరొక పక్క ఏ ఈ మూడు వేల రూపాయలు ఇవ్వకపోతే ఆయన చచ్చిపోతారా అని అడుగుతున్నాడంటే ఎంత అహంకారమో చూడండి. అటువంటి నాయకులు కావాలా మనకి? అటువంటి నాయకులు కావాలా? ప్రతి ఒక్క పేదవాడు చిరునవ్వులతో ఉండాలి, ఆనందంగా ఉండాలి అని ఆలోచన చేసి మన ఇంటి గుమ్మం దగ్గరికే సంక్షేమ కార్యక్రమాలు అందించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా అంటున్నది మీరు అందరూ కూడా చెప్పండి. వాళ్ళు ఇన్ని కార్యక్రమాలు, అన్ని పార్టీలు ఏకమవుతాయంట. ఒక పక్క పవన్ కళ్యాణ్ జనసేన, ఒక పక్క బీజేపీ, మరొక పక్క టీడీపీ, మూడు పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా దించేయాలంట. ఎందుకు? పేద ప్రజలకు మంచి చేస్తున్నారనా? మీలాగా మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ తీసేసి జన్మభూమి కమిటీలు పెట్టుకొని ప్రతి ఒక్కరూ మీ దగ్గరికి వచ్చి దేహి అని అడుక్కోవాలనా? ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యేటువంటి విధంగా చెప్పాలి. మనందరం కూడా ఇక్కడ సుమారుగా సుమారుగా ఐదు వందల మంది ఉన్నారు. ఇక్కడ ఐదు వందల మంది ఉన్నారు. ఈ ఐదు వందల మంది మనిషి నాలుగు ఓట్లు వేయిస్తే మళ్ళీ మనం ఐదు వందల ఓట్ల మెజార్టీతో ఉంటాం ఈ గ్రామంలో, అంతేనా? అన్నీ అప్పారావు వేయించలేడు, అన్నీ శ్రీను వేయించలేడు, అన్నీ వేరే ఎవరు వేయించలేరు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనిషి ఐదు వంద ఐదు ఓట్లు వేయిస్తే చాలు, మళ్ళీ మనమే ఐదు వందల ఓట్ల మెజార్టీతో గెలుస్తాం గ్రామంలో. ప్రతి ఒక్కరు కూడా దృష్టి పెట్టండి, ప్రతి ఓటర్ దగ్గరికి వెళ్ళండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి మంచిని తెలియజేయండి. ఈ ప్రభుత్వం లేకపోతే, ఈ ప్రభుత్వం రాకపోతే పొరపాటున ఈ ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడాలి. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి హామీల్ని నమ్మి మోసపోతే మళ్ళీ ఐదు సంవత్సరాలు మనకి పెద్ద సున్నా చూపిస్తాడు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా తెలియజేస్తూ, మరి ఇప్పటికే చాలా కాలం కాలం లేట్ అయింది. మీకు ఒక రెండు విషయాలు మరి స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పరంగా మీతో మాట్లాడాలి. ఇందాక అప్పారావు గారు చెప్పారు, ఈ గ్రామం వరకు ఒకరు పోర్టు, ఒకరు కోర్టు. మరి ఏ రకంగా ఉందన్నది మీకే బాగా తెలుసు. ఈరోజు అదే రకంగా పైన కూడా ఒకరు పోర్టు, ఒకరు కోర్టే. ఇవాళ మన మీద పోటీ చేస్తున్నటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు కూడా ఎక్కడో బందర్ పోర్టు దగ్గర నుంచి వచ్చాడు. ఇక్కడ పోర్టు వ్యాపారం చేసుకుంటున్నాడు. చేసుకుంటూ రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పెందుర్తి, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత యలమంచిల్లో టీడీపీ, ఆ తర్వాత వైజాగ్లో వైసీపీ, మళ్ళీ ఇవాళ పెందుర్తిలో జనసేన. రేపు ఏ పార్టీలో ఉంటాడో, ఏ నియోజకవర్గంలో ఉంటాడో తెలీదు. అదీప్ రాజ్ ఎక్కడుంటాడమ్మా? పెందుర్తి దగ్గర ఎక్కడా? రాంపురంలో ఉంటాడు. తెలుసా మీకు? నన్ను కలవడానికి వచ్చినప్పుడు నేను ఎక్కడ అందుబాటులో ఉంటాను? మీకు ఏదైనా కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఎమ్మెల్యేకి చెప్పుకోవాలంటే ఎక్కడ ఉంటాడు? రాంపురంలో ఉంటాడు. మరి మరి నా మీద పోటీ చేస్తున్నాడు కదా వ్యక్తి, నా మీద పోటీ చేస్తున్నటువంటి పంచకర్ల రమేష్ గారు ఎక్కడ ఉంటారో మీ ఎవరికైనా తెలుసా? మీ ఎవరికైనా తెలుసా? ఏ గ్రామంలో ఉంటారో తెలుసా? పోనీ ఏ పార్టీలో ఉంటారో తెలుసా? కానీ ఈరోజు ఈరోజు మీరు ఆలోచన చేయండి. అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నంతకాలం గెలిచినా ఓడినా చచ్చినా బ్రతికినా నా జీవితం ఈ పెందుర్తి నియోజకవర్గమే అని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
మీరు చెప్పగలరా? ఇదే పంచకర్ల రమేష్ బాబు గారు చెప్పగలరా నేను ఈ పార్టీలోనే జనసేనలోనే కొనసాగుతానని చెప్పగలరా? చెప్పలేరు. పోనీ పెందుర్తి నియోజకవర్గంలో ఉంటానని చెప్పగలరా? చెప్పలేరు. ఇందాకలు మాట్లాడుతూ అన్నారు, నిన్న ఒక వీడియోలో మాట్లాడుతూ ఆయన అన్నారు, నన్ను అందరూ కూడా అదీప్ రాజేమో నన్ను స్థానికుడు కాదు స్థానికుడు కాదు అని అంటున్నాడు, నేను కూడా సుజాత నగర్లో రెండు సైట్లు చూశాను, రేపు నేను గెలిస్తే ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను అంటున్నాడు. అంటే గెలవకపోతే ఇక్కడ ఉండడు, మళ్ళీ పటాయించడం అంతానా. కానీ మేము అలా కాదు కదా, మంచైనా చెడైనా మీ కష్టంలో మీకు తోడుగా ఉంటాం. కాబట్టి ఇవాళ ఆయన వెనకాల తిరిగేటువంటి కార్యకర్తలను కూడా ఒకసారి ఆలోచించుకోమంటున్నాను. ఆయన ఎలాగా నెక్స్ట్ మళ్ళీ బందరుకో ఎక్కడికో వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కార్యకర్తల తాలూకా పరిస్థితి ఏంటో చూస్తే ఎవరు పట్టించుకునేటువంటి నాదురో మరి నాకైతే అర్థం కావట్లేదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. మళ్ళీ ఈ పథకాలన్నీ కొనసాగాలన్నా, మళ్ళీ ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కరికి అందాలి అన్నా మనం ఏం చేయాలి? ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. రెండు సార్లు మనం జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కలేమా? రెండు సార్లే, ఒకసారి ఎంపీకి ఒకసారి, ఎమ్మెల్యేకి ఒకసారి, రెండు సార్లు ఫ్యాన్ గుర్తు మీద బటన్ నొక్కితే ఆ గిర్రా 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 అని తిరుగుతున్నటువంటి స్పీడ్కి అన్ని పార్టీలు కూడా ఎగిరిపోయి మళ్ళీ అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ మరి.